ఏ పండగైనా సరే నలుగురు కలుసుకోవడం, సరదాగా గడపడం అన్న విషయం తెలిసిందే. ఇప్పుడు గోదావరి జిల్లాలో జరిగిన సంక్రాంతి వేడుకలను చుట్టుపక్కల ప్రాంత ప్రజలే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన నేతలు కూడా హాజరై సందడి చేశారు. ఇక నటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ జ్యోతి కూడా ఎంట్రీ ఇచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి హోస్ట్గా విజయవాడకు చెందిన దీప్తి నల్లమోతు వ్యవహరించారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి గారు కుటుంబ సమేతంగా ఈ వేడుకలకు హాజరయ్యారు. అలాగే సోమరాజు, కాశీరాజు కూడా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు. ఇక కేఎల్ఆర్ మాట్లాడుతూ సంక్రాంతికి దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్లంతా కూడా గోదావరి జిల్లాలో వచ్చేస్తారన్నారు. పల్లె వదిలి పట్నం పోదాం అన్నది కరెక్ట్ కాదు, పల్లెలకు రావాలి, మన సంప్రదాయాలను రాబోయే తరాలకు కూడా చూపించాలి అంటూ కేఎల్ఆర్ చెప్పుకొచ్చారు. పల్లె యొక్క గొప్పతనం రేపటి తరం పిల్లలకు తెలియాలంటే ఇలాంటి పండుగలను చూపించి వారు నేర్చుకునేలా చేయాలన్నారు. ఇక ఈ వేడుకల్లో పివి సీను, పివి రమణ, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ వేడుకల్లో పాల్గొన్నారు.